భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు భారీ విజయంతో ఘన విజయం సాధించింది. భారీ తేడాతో ఘన విజయం సాధించింది. అయితే దీనిలో కీలక పాత్ర పోషించింది రిషబ్ పంత్, అలాగే అశ్విన్, జడేజా వీళ్ళందరూ కూడా. కాకపోతే రిషబ్ పంత్, రోహిత్ శర్మపై ప్రత్యేకమైన ప్రశంసల వర్షం కురిసింది. అయితే మరి మన భారత జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్ళు ఎలా ప్రశంసించారో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే మొదటగా దినేష్ కార్తిక్ మాట్లాడుతూ కొద్దిగా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ చేసినప్పటికీ కూడా అసలు దినేష్ కార్తిక్ ఏమన్నాడంటే, ఇప్పుడు ఈ మొన్న జరిగిన మ్యాచ్లో ఒక ఫీట్ సాధించాడనమాట రిషబ్ పంత్. అయితే ఆ ఫీట్ మన లెజెండరీ వికెట్ కీపర్ అయిన ఎంఎస్ ధోని రికార్డుకు సమమైంది. అయితే ఇలా సమం అవడంతో అందరూ కూడా రిషబ్ పంత్ని ధోనితో పోలుస్తుంటే అప్పుడు దినేష్ కార్తిక్ ఏమన్నాడంటే, ధోని ముందు రిషబ్ పంత్ ఒక బచ్చా. అయితే కేవలం 39 టెస్టులు మాత్రమే ఆడిన రిషబ్ పంత్ సమమైపోయాడు అంటే మాత్రం అది రికార్డుల పరంగానేనని, కానీ సాధించాల్సింది ఎంతో ఉందని పేర్కొన్నాడు. కానీ వ్యక్తిగతంగా తన ఆట అద్భుతంగా ఉందని, ఎంతో మెరుగుపడ్డాడని చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత సచిన్ తెండూల్కర్ మాట్లాడుతూ, కరెక్ట్గా 2 ఏళ్ల క్రిందట రిషబ్ పంత్ ఘోరమైన యాక్సిడెంట్ చూసి నేను తను బ్రతికితే చాలనుకున్నాను. అంత దారుణమైన రోడ్డు ప్రమాదంలో తను గురయ్యాడు. కానీ దాని నుంచి తట్టుకుని ఫిజికల్ ఫిట్నెస్ పొంది మళ్ళీ తిరిగి 3 ఫార్మాట్లో ఇంత గొప్పగా ఆడటం అంటే మామూలు విషయం కాదు. పైగా కోహ్లీని, రోహిత్ కూడా నేను ప్రత్యేకమైన ప్రశంసలు ఇద్దామనుకుంటున్నాను అన్నాడు. ఇక సౌరవ్ గంగూలీ మాట్లాడుతూ, నిజానికి బంగ్లాదేశ్ ఆటగాళ్లకు కూడా ఫీల్డింగ్ సెట్ చేసిన ఒక గొప్ప ఘనత బహుశా రిషబ్ పంత్కే ఇవ్వాలి. అవార్డు ఏమన్నా ఉంటే తనకే అందించాలి అంటూ కామెడీగా మాట్లాడుతూ తన ఒక గొప్పతనాన్ని చాటి చెప్పాడు.